Friends, welcome to మా ఊరి ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు చూసుకుంటే మన అమరావతిలో కురగల్లు దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే ఎన్సీసీ వాళ్ళకి సంబంధించిన మిక్సర్ ప్లాంట్ అయితే బిల్డ్ చేస్తున్నారు. అది ఒకసారి చూపిస్తా మీకు. మీరు చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి E12 road అనమాట. E12 రోడ్లో అయితే మనకి ఈ మిక్సర్ ప్లాంట్ అనేది బిల్డ్ చేస్తున్నారండి. ఇది చూడొచ్చు మీరు. దానికోసం మిక్సర్కి సంబంధించిన కిల్లాలు కానీ అవన్నీ బాగా తెచ్చారు హెవీగా. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు. అలాగే ఇది E12 road అండి. ఇలాగే భారీ యంత్రాలను కూడా తీసుకొచ్చారన్నమాట. రెండు యంత్రాలని, పిల్లర్స్ వేసే యంత్రాలు అన్నమాట అవి. అలాగే ఈ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది అమృత్ యూనివర్సిటీ అండి. బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి అమృత్ యూనివర్సిటీ. దానికి ముందు వైపు అయితే ఈ మిక్సర్ అనేది ఎన్సీసీ ప్లాంట్ అన్నమాట ఇది. ఇదిగోండి, వాళ్ళ కోసం ఈ స్థలం అంతా బాగా నీట్గా సాఫ్ చేసుకున్నారండి. అలాగే మీరు చూడొచ్చు వెనక పక్క ఈ మిషన్లు మనం చూసాం కదండి ప్రాజెక్ట్ దగ్గర. పెద్ద పెద్ద ఈ పిల్లర్స్ కానీ వేయాలంటే అయితే మనకి మిషన్లు అనేవి ఉపయోగిస్తారనమాట. అలాగే ఆ చివర చూడొచ్చు మీ లోపల హిటాచీ జేసీబీ అండి అది. ముందు వైపు చూసుకుంటే ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి. ఇదిగోండి, మనకైతే ఇలాగా రోడ్లు పక్కన అనేది శుభ్రం చేసుకుంటున్నారండి. ఇది వచ్చేసి E9 N11 junction అన్నమాట. ఈ రోడ్లో అయితే ఇలాగా రోడ్డు పక్కన మొత్తం అయితే చూడొచ్చు మీరు నీట్గా ఇలాగా గడ్డిని తొలగించుకొని. ఈ పక్కన కూడా చూడొచ్చు మీరు, ఇలాగా గడ్డిని అయితే తొలగించున్నారండి. ఇది వచ్చేసి 6 వరుసల రోడ్డు అండి ఇది మొత్తం. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు టిప్పరు. అలాగే ఈ లోపల కూడా చూడొచ్చండి. ఇది వచ్చేసి మిక్సర్ ప్లాంట్ అండి. అలాగే ఈ వాటర్ లైన్కి సంబంధించిన, కరెంట్ లైన్స్కి సంబంధించిన ఈ పైప్స్ అన్నీ అయితే ఇక్కడే ఉంటాయి అన్నమాట మనకి. చూడొచ్చు మీరు ఇదంతా.
ఇదిగోండి, ఇది చూడొచ్చు మీరు. మనకి మొత్తం ఇక్కడే ఉంటాయి అన్నమాట ఈ సంబంధించినవి అన్నీ. అలాగే వర్కర్లకి షెడ్లు కూడా వేస్తున్నారండి లోపల. ఇక్కడ ఈ గిల్లాలు కంకర కూడా చూడొచ్చు ఎంత ఉందో. ఈ రోడ్డును కూడా చాలా నీట్గా అయితే శుభ్రం చేసుకున్నారండి. మనకి డైరెక్ట్గా ఈ రోడ్డు వచ్చేసి మనకి వెలగపూడి సచివాలయం ఆ రోడ్డుని అయితే తాకిద్దండి. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు, సైట్లో అనేది పనులు జరుగుతున్నాయి ఇటువైపు కూడా. అలాగే ఈ రోడ్డు కూడా ఇలా ఇటు చూడొచ్చండి, మనకి ఈ లోపల కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మొత్తం అయితే చూడొచ్చు మీరు, నీట్గా ఇలాగ అయితే తొలగించుకున్నారు. అదిగోండి N9 E10 junction అండి ఆ రోడ్డు అయితే జరుగుతున్న పనులు అయితే ముందు వైపు. అది వచ్చేసి ప్యాకేజ్ 4లో భాగం అండి. అక్కడ బోర్డు కూడా ఉంది చూడొచ్చు మీరు. ఇలాగా రోడ్లు పక్కన అయితే నీట్గా చదును చేసుకున్నారండి ఈ రోడ్డు దగ్గర. అలాగే ఈ పైపుల పని కూడా జరుగుతుందండి ఇక్కడ చూడొచ్చు మీరు. పైపులు ఇలాగైతే పాడైపోయినాయి కదండి, ఇలాగా వచ్చినాయి చూసారా. ఆ పైపులన్నింటినీ అయితే మళ్ళా రిమూవ్ చేసి దానికి వాటర్ ప్రూఫ్ లేయర్ అనేది పాడైందండి. ఆ వాటర్ ప్రూఫ్ లేయర్ని కొత్తగా అమర్చడం కోసం అయితే ఈ పైపులన్నీ అయితే తీస్తున్నారనమాట. ఇది మొత్తం 6 వరుసల లైన్ రోడ్డు, అలాగే పక్కన వచ్చేసి సర్వీస్ రోడ్డు అండి అది. అది వచ్చేసి విట్ యూనివర్సిటీ అండి, పక్కన ఉంది వచ్చేసి చూడొచ్చు మీరు చివర. అలాగే ఇక్కడ కూడా కొన్ని పైప్స్ అనేవి ఉన్నాయండి ఆ లోపల చూడొచ్చు మీరు. ఇవి కూడా వాటర్ లైన్కి సంబంధించిన పైపులేనండి. అక్కడ వాచ్మెన్ బాబాయ్ గారు కూడా ఉన్నారు, చూడొచ్చు మీరు ఆయన్ని కూడా. అదిగోండి అక్కడైతే కూర్చున్నారండి షెడ్ దగ్గర. అలాగే చూడొచ్చు మీరు, ఇదంతా బాగా నీట్గా అయితే చేసుకుంటున్నారు. చాలా సందడి సందడిగా ఉందండి పనులతో అయితే ఈ రోడ్లు పనులు ఇవి అనేవి మొదలుపెట్టిన తర్వాత. ఇదిగోండి ఈ యంత్రంతోనే అయితే మనకి పైపులు అనేవి తీస్తున్నారు ఇక్కడ నుంచి. అలాగే ఈ రోడ్డుకి ఆ పక్కన కూడా బాగా శుభ్రం అనేది చేసుకున్నారండి. సర్వీస్ రోడ్డుకి రెడీ చేస్తున్నట్టున్నారు, చూడొచ్చు మీరు ఇదంతా. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చండి.
ఇవన్నీ రోడ్డు మ్యాపింగ్ కూడా జరుగుతుందండి ముందు వైపు. ఇదిగోండి, ఇక్కడ చూడండి, రోడ్డు మ్యాపింగ్ అనేది చేస్తున్నారు బ్రదర్ వాళ్ళు. ఇదిగోండి, ఈయన రోడ్డు మ్యాపింగ్ చేసే ఆయన అన్నమాట. అలాగే ఇక్కడ చూడొచ్చండి మీరు, రోడ్డు అయితే ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ ఉన్న పైపులు తీశారు, మీరు చూడొచ్చు లోపల ఉన్న పైపులు అనేవి. దుమ్ము ఎక్కువ ఉందండి బాగా. ఇది డైరెక్ట్ మన నరేంద్ర మోడీ గారి వస్తున్నారు కదండి పునఃప్రారంభ సభకి, ఆ రోడ్లోకి అయితే వెళ్తామండి. అలాగా మందడంని కలుపుకొని, మందడం మీదుగా మన వెలగపూడి, వెలగపూడి తర్వాత మందడం, అలాగే కలుపుకొని E3 రోడ్లో జంక్షన్లోకి అయితే కలిసిద్దండి ఈ రోడ్డు. E3 seed axis రోడ్లోకి అయితే కలిసిద్ది అనమాట. అలాగా వెలగపూడి సచివాలయం కూడా తగిలిద్దండి ఇదే రోడ్లో మనకి. చూడొచ్చు ముందు వైపు.